ఇక రాజమండ్రికి వచ్చి కంబాల చెరువుని గురించి ఎన్నోసార్లు గొడవ చేసాం. తర్వాత నేను ఆర్యాపురంలో, నా యాక్చువల్గా నేను పుట్టి పెరిగింది ఆర్యాపురం. ఆర్యాపురం అంటే నల్లా ఛానల్లోనే నా ఇల్లు, సగం నల్లా ఛానల్ సగం మా ఇల్లు. వరద వచ్చిందంటే మొట్టమొదటి మునిగిపోయేది మా ఇల్లే. ఈ ముంపు ఎప్పుడు స్టార్ట్ అయింది? అక్కడ సీతమ్మ చెరువు కప్పెట్టేశారు పేపర్ మిల్లు ఎదురుకుండా, దానవాయిగుంట కప్పెట్టేసి టీటీడీ కళ్యాణ మంటపాలు, చర్చిలు అవి కట్టేశారు. ఇవి ఒక్కొక్కటి ఇక్కడ మూతపడుతుంటే ఆ నీరంతా వచ్చి ఆర్యాపురం, మూలగొయ్య, తుమ్మలావ ఇవన్నీ మునిగిపోతుంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయం. కొత్తగా వచ్చిన వాడికి తెలియదు ఏంటంటే ఊరు మధ్యలో గుంట ఏంటంటే అనుకుంటాడు. కానీ అది గుంట కాదు, స్టోరేజ్ ట్యాంక్. ఆ స్టోరేజ్ ట్యాంక్ ఇప్పుడు కంబాల చెరువు, దివాన్ చెరువు దగ్గర నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా వచ్చి కంబాల చెరువు స్టోర్ చేస్తుంది. కంబాల చెరువు నిండిపోతే అది కిందకు వచ్చి తుమ్మలావ మీద వాటి మీద పడిపోతుంది. అందుకే మేము ప్రభుత్వంలో ఉన్న టైంలో రౌతు సూర్యప్రకాశ్రావు అక్కడ ఇంకో చెరువు తవ్వించాడు. జయరాం నటరాజ్ థియేటర్ దగ్గర ఆర్టీసీ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్లో ఇంకో చెరువు తవ్వించాడు. ఈ రెండు చెరువులు తవ్విన తర్వాత ఎప్పుడైనా వర్షం గట్టిగా పడి నీళ్లు వచ్చినా గంట లోపల లాగేసేవి నల్ల ఛానల్లోంచి. అటువంటిది మొన్న చిన్న వర్షానికి 4 గంటల సేపు ఇళ్లలోకి నీళ్లు వచ్చాయి. ఇళ్లలోకి నీళ్లు వచ్చేస్తే పరిస్థితి ఏంటన్నది మనం ఒడ్డున వాళ్ళు మనకు తెలియదు, కానీ అక్కడ పరిస్థితి ఇంకా ఇల్లంతా చిచ్చే ఇక్కడ ఉన్నామేంట్రా అనేటువంటి పరిస్థితిలోకి వచ్చేస్తుంది. ఇల్లంతా అది కూడా ఏం నీరు, అది మురికి నీరు, బురద నీరు, గోదావరి నీరు కాదు. ఊళ్ళో ఉన్న బురదంతా కొట్టుకొచ్చి ఆ ప్రాంతాలన్నీ మునిగిపోతుంటాయి. ఆ కంబాల చెరువు జోలికి వెళ్ళొద్దు బాబు అని చెప్పి ఇంత ముందోసారి తెలుగుదేశం టైంలో దాని మీద చేస్తే నేను ప్రసాద్ లారీ కలిసి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా వేసాం. ఇప్పుడు వైసీపీ నాయకుడు ప్రసాద్ లారీ ఇక్కడే మన జిల్లా కోర్టులోనే వేసాం. వేసి నోటీసులు ఇచ్చి కంబాల చెరువు పని ఆప్ చేయించే ప్రయత్నం చేయించాం. ఈవేళ కంబాల చెరువులో అక్కడికి వెళ్ళి చూస్తే, మొన్న వెళ్ళి చూశాను, దాదాపుగా సగం స్టోరేజ్ కెపాసిటీ తగ్గిపోయి ఉంటుంది. ఎందుకంటే ఏవేవో కట్టడాలు కట్టేశారు. దాని మీద పునరాలోచించమని వైసీపీ ఇక్కడ ఎంపీ గారే ఇన్ఛార్జ్ అంటున్నారు. ఎంపీ గారికి కొత్తగా గూడూరు శ్రీనివాస్ గారిని అపాయింట్ చేశారు. ఆయనకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, కంబాల చెరువు స్టోరేజ్ కెపాసిటీ తగ్గించడం అంటే కింద వాళ్ళని ముంచేయటమే. మూలగొయ్య, తుమ్మలావు, లింగంపేట, ఆర్యాపురం ఈ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని ముంచేయటమే. మీరు అక్కడక్కడ అడుగేశారంటే ఇక్కడ ఒక అర అంగుళం నీరు వస్తుంది. ఆ విషయం దృష్టిలో పెట్టుకుని ఏం చేయాలో ఆలోచించండి. అలాగే సుబ్రహ్మణ్య మైదానం అన్నది ఒక సెంటిమెంటు. అంటే మేము ముసలాళ్ళు అయిపోయాం. అక్కడ డాక్టర్ బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం గారు అనే ఆయన్ని పోలీసు వాళ్ళు కొడితే ఆ దెబ్బలకు ఆయన చచ్చిపోయాడు. సీతానగరంలో గాంధీ ఆశ్రమం ప్రారంభించడంలో ఆయనది ప్రధాన పాత్ర. గాంధీ గారితో ప్రత్యక్ష పరిచయాలు ఉన్న వ్యక్తులు వీళ్ళు. డాక్టర్ బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యం ఆయన పేరుతోటి అక్కడ ఒక మైదానం పెట్టాం. ఆ మైదానంలోకి ఎన్టీ రామారావు గారు వచ్చిన అక్కడే స్పీచ్, చంద్రబాబు నాయుడు వచ్చిన అక్కడే స్పీచ్, నేషనల్ నాయకులు వాళ్ళు అక్కడికి రాని వాళ్ళు ఎవరంటే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళ ఫ్యామిలీ తప్ప పెద్ద పెద్ద నాయకులు ఎవరు వచ్చినా రాజమండ్రి అక్కడే స్పీచ్లు పెడతారు. ఆ మైదానాన్ని అలా కాపాడుకుంటూ వచ్చాం.
ఈవేళ మైదానంలో ఏదో కడుతున్నారు. నేను మొన్న ఎంపీ గారిని అడిగితే నాకు అర్థం అవ్వలేదు, నేను పార్లమెంట్ అయ్యాక మిమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తానని అంటున్నాడు. ఏదో గ్యాలరీ కడుతున్నామండి, అది కడుతున్నామండి అని చెప్తున్నారు. ఏదైనా ఆ మైదానానికి ఉన్నటువంటి ఒక సెంటిమెంటల్ ఔన్నత్యం ఏదైతే ఉందో దాన్ని పోగొట్టకండి. సుబ్రహ్మణ్య మైదానం మీరు మీడియా వాళ్ళు మీకు తెలుసు, సెంటర్లో ఉంది సుబ్రహ్మణ్య మైదానం. మీరు రోజు కలిసేది కూడా అక్కడే ఆనం కళా కేంద్రం దగ్గరే. ఆ మైదానం అనేది మనకు ఒక పెద్ద, నేను ఆ మైదానంలో పెట్టిన మీటింగ్లు బహుశా ఈ స్టేట్లో ఎవడో కూడా సొంతూరులో అన్ని మీటింగ్లు పెట్టున్నాడు. నాకన్నా ఎక్కువ మీటింగ్లు పెట్టిన వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నేను పుట్టి పెరిగిన ఊళ్ళోనే సొంతూరులో ఒక్కడిని పెట్టి సింగిల్ మ్యాన్ మీటింగ్లే 9 మీటింగ్లు పెట్టాను అక్కడ. ఇది కాకుండా ఎంపీగా నివేదికలు ఇవ్వడానికి 10 మీటింగులు పెట్టాను. 10 ఏళ్ళు 10 మీటింగులు పెట్టి నివేదికలు ఇచ్చాను, ఒక్కడనే స్టేజ్ మీద ఉండి. ఆ మీటింగ్లు సక్సెస్ అయ్యాయంటే ఏకైక కారణం అది సుబ్రహ్మణ్య మైదానం కాబట్టి. ఎవరికైనా సరే వాకింగ్ డిస్టెన్స్లో వెళ్ళొచ్చు. బజారుకు వచ్చినోడు ఒరే అరుణ్ కుమార్ ఏదో మీటింగ్ ఉందిరా ఇవాళ మాట్లాడతాడని అలా వచ్చేవారు. అన్ని మీటింగ్లు సక్సెస్ అవటానికి కారణం ఆ మైదానమే. మీరు అక్కడ పెట్టి ఎక్కడో ఊరవతలు పెట్టామో ధవళేశ్వరంలో పెట్టామో మీటింగ్ అంటే 4000 వాడికి ఎవడో రాడు, మీరు కూడా రారు. సుబ్రహ్మణ్య మైదానం అనేటప్పటికి ఆటోమేటిక్గా అందరూ వస్తారు. మీరు ప్రెస్ క్లబ్ ఉండేది అక్కడే, మీరు కూర్చునేదంతా పైన ఆనంకళా కేంద్రంలోనే మీ లైబ్రరీ హాల్ ఉంది. దాన్ని ఎందుకో దాన్ని తగ్గించి ఏం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారో కానీ అది కరెక్ట్ కాదు. కొన్ని కొన్ని ఉంచండి. ఇది పాత రాజమండ్రి, కొత్త రాజమండ్రి ఇదిగో ఇక్కడ డెవలప్ అవుతుంది. మీరు ఏమైనా కట్టుకోండి. ఇక్కడ కప్పు శాస్త్రం పెట్టారు, కప్పు శాస్త్రం పెట్టచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇది డెవలప్ అవుతున్నది. అక్కడ తీసుకొచ్చి కప్పు శాస్త్రాలు పెట్టడానికి అది పాత రాజమండ్రి, దాని ఔన్నత్యం గోదావరి గట్టు మీద ఉన్నటువంటి రాజమండ్రి కాశీతోటి సమానం. దీని పేరే దక్షిణ కాశీ. ఇక్కడ ఉన్నన్ని దేవాలయాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలు కానీ ఎక్కడ ఉండవు మన స్టేట్లో. ఈ కోటి లింగాలను అందుకే పెట్టారు. కోటి అంటే ఎంత? 7 సున్నాలు. కోటి లింగాలు అనేటువంటి క్షేత్రం ఉంది మనకి. దీనికి ఒక వాల్యూ ఉంది. దీనికి ఈ వాల్యూ అది అలా ఉంచుతూ పెరిగే ఊరిని పెంచాలి, అది పద్ధతి. ఇటే మీరు ఎంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయినా చేసుకోండి. అటే వచ్చేటప్పటికి పూర్వం రాజమండ్రి ఎలా ఉండేదిరా అంటే ఇలా ఉండేదని ఉంచండి, పరిశుభ్రంగా చేయండి, మునిగిపోకుండా కాపాడండి. మునిగిపోకుండా కాపాడి దాన్ని పరిశుభ్రంగా పెట్టి ఇదిగో దీన్ని కాపాడుకుని ఎవడైతే మన యాన్సిస్టర్స్ వాటిని ఆ గుర్తుల్ని చెరిగిపోకుండా కాపాడుకోగలడో అదే చరిత్ర. ఇవాళ భారతదేశానికి ఉన్న చరిత్ర ఏంటి? ఈ దేశంలో ఉన్నప్పుడే జనం అన్ని ప్రపంచం అంతా ఉన్నారు జనం. కానీ ఆ జనాలు తమ పాతవి వదులుకోకుండా కాపాడుకోలేకపోయారు. మనం ఇవాళకి ఆ వేదాలు, ఉపనిషత్తులు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయో తెలియనివన్నీ కూడా ఇంకా మనం ప్రిజర్వ్ చేసుకుంటూ వచ్చాం. అదే ఈవేళ గ్రేట్ ప్రపంచం అంతా మన వైపు చూసే టైం వచ్చింది. హిందూయిజం అంటే ప్రతి ఒక్కళ్ళు ఇది ఒక టైపు. ఇదేంటిది, పూర్వం చాలా ఎటకారం వాడు అక్కడ పావులకి దండం పెడతారట, పుట్టలకి దండం పెడతారట, పుట్టల చుట్టూ తిరుగుతారట అని జోకులు వేసుకునేటువంటి పాశ్చాత్యులందరూ ఈవేళ వచ్చి దీంట్లో ఉన్నటువంటి అసలు లోపల ఉన్న డీపర్ సెన్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
మన గొప్పతనం అంతా కూడా మన పూర్వీకులదే. ఏ జాతి అయినా అంతే, ఏ జాతి చరిత్ర అయినా వంశపారంపర్యంగా ఎన్నో తరాల నుంచి వస్తున్న దాన్ని మనం కాపాడుకోవాలి. రాజమండ్రి కూడా అంతే. రాజమండ్రి oldest civilisation.
కాదు, రాజమండ్రిలో డెవలప్మెంట్ కొంత నిధులు వచ్చిన తర్వాతే కనపడుతుందని చెప్పి.
కనపడచ్చు. ఇప్పుడు రాజమండ్రి డెవలప్మెంట్ అంటే అర్థం, డెవలప్మెంట్ అంటే అర్థం ఏంటండి? నా ఉద్దేశం, నా డెఫినేషన్ వేరు. డెవలప్మెంట్ అంటే నా డెఫినేషన్ ఏంటంటే పూరెస్ట్ ఆఫ్ the poor బతుకుతున్నటువంటిది life standards ఎప్పుడైతే పెరుగుతాయో అది రియల్ డెవలప్మెంట్. అఫ్ కోర్స్ మీరు అనుకోవడం డెవలప్మెంట్ వేరే ఉండొచ్చు.